Hello everyone, welcome to our channel Swiks Mom. ఈరోజు నేను టిఫిన్కి rava దోశ చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో rava దోశ, నా ప్రాసెస్ ఏందో ఒకసారి చూసేయండి. ఫస్ట్ rava దోశ కోసం నేను టూ కప్స్ టూ గ్లాసెస్ బియ్యం పిండి తీసుకున్నాను. టూ గ్లాసెస్ బియ్యం పిండికి టూ గ్లాసెస్ బొంబాయి రవ్వ తీసుకున్నాను. Two is to two ratio తీసుకొని చేస్తాను నేను. టూ గ్లాసెస్ బొంబాయి రవ్వ తీసుకున్నాక అందులో one and half tablespoon salt, one by fourth అంటే పావు కప్పు పెరుగు తీసుకున్నాను. మనం పిండి తీసుకున్న గ్లాస్లో వన్ బై ఫోర్త్ అనమాట. ఒక టేబుల్ స్పూన్ జీరా కూడా వేసుకొని వన్ గ్లాస్కి త్రీ గ్లాసెస్ వాటర్ లాగా నేను సిక్స్ గ్లాసెస్ వాటర్ పోసుకున్నాను. ఇది మొత్తం బాగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు అందులో వేసుకోవడానికి ఒక పెద్ద సైజు ఆనియను, ఒక ఫైవ్ సిక్స్ మిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఈ కట్ చేసుకున్న మొత్తం దాంట్లో వేసి కలుపుకోవాలి. బ్యా మొత్తం దోశ బ్యాటర్లో బాగా కలుపుకొని కన్సిస్టెన్సీ కొంచెం దగ్గర పడుతుంది. ఇప్పుడు అవసరమైతే వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. సాల్ట్ కూడా ఇప్పుడే చెక్ చేసుకొని సరిపోకుంటే యాడ్ చేసుకోవాలి. దోశ బ్యాటర్ ఇలా జారుడుగా లిక్విడ్ లాగా ఉండాలి. దోశ వేసే ప్రతిసారి ఇది బాగా కలుపుకొని వేసుకోవాలి, లేకపోతే అడుగున బియ్యం పిండి అలాగే ఉండిపోతుంది. దోశ బ్యాటర్ ఇలా జారుడుగా రెడీ అయిన తర్వాత దోశ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత దోశ వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు దోశ పిండి ఊరికే పోయడం మాత్రమే, దాని మీద మనం స్ప్రెడ్ చేయకూడదు. తర్వాత ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని దోశను మంచిగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కాల్చుకోవాలి. అంతే, rava దోశ రెడీ. ఇది పల్లి చట్నీతో కానీ, పుట్నాల చట్నీతో కానీ, ఎర్రకారంతో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. Thank you for watching. Bye bye.